రెవెన్యూ ట్రిబ్యునల్స్ అని ఏర్పాటు చేయడానికి ఒక ఇచ్చేశారు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో దాదాపు 550 కోర్టులు ఉన్నాయి, సివిల్ కోర్టులు ఉన్నాయి, 550 కోర్టులు ఉన్నాయి. మరి 550 కోట్లు ఉంటే సుమారు 1 లక్ష పైన ఉద్యోగులు పనిచేస్తున్నారు న్యాయస్థానాల్లో, అన్ని స్టేట్ మొత్తం కూడా కలిపి. ఈ సివిల్ వ్యాజ్యాలు ఆస్తులకు సంబంధించి పొలాలకి, ఇళ్లకి, ప్లాట్లకి సంబంధించి అనేక దావాలు నడుస్తుంటే ఇద్దరు అడ్వకేట్స్ ఉండి క్రాస్ ఎగ్జామినేషన్ చేసి పార్టీస్ని ఆ డాక్యుమెంట్ నిజమా కాదా అని చెప్పి తేల్చడానికి ఇయర్స్ టుగెదర్ పడుతుంది ఇద్దరి మధ్య చేయడానికి. అట్లాంటిది ఊరికి 26 జిల్లాలకి 26 ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తాం మేము, 26 ట్రిబ్యునల్స్ మీరు డిసైడ్ చేస్తాం అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఒక సమస్య గురించి ఆలోచించండి. ఇప్పుడు ఆ రెవెన్యూ ట్రిబ్యునల్ ఆయన ఏమన్నా జెన్యున్ పర్సనా లేకపోతే లీగల్ ఎక్స్పర్ట్ అంటే అది కూడా కాదు. ఇక్కడ అడ్వకేట్స్ ఉంటారు, అఫిడవిట్స్ ఫైల్ చేస్తాము, క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాం, నువ్వు పడేసిన వీలునామా కరెక్టా కాదా, ఎవరు రాశారు, సాక్షులు ఎవరు, అట్లాంటిది to come out the truth అనమాట. వాస్తవాన్ని సత్యాన్ని బయట పెట్టాలి అంటే ఒక నిపుణుడైన అడ్వకేటు ఆ విట్నెస్ బాక్స్లోకి వచ్చిన క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాడు, చేసి దాన్ని కనుక్కుంటాడు, ఆ దొంగ వీలునామా సృష్టించాడు, దొంగ అగ్రిమెంట్ సృష్టించాడని. ఇప్పుడున్న యాక్ట్ ఆ సెక్షన్స్ కనుక చూస్తే ఎట్లా ఉందంటే ప్రతిదీ అనమాట. నేను పవర్ ఆఫ్ అటార్నీ రాయాలి, నేను సేల్ అగ్రిమెంట్ రాయాలి, నేను మా అమ్మాయికి మా అబ్బాయికి గిఫ్ట్ రాయాలంటే టీఆర్ఓ దగ్గర, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర సర్టిఫికేట్ తీసుకోవాలంట, నేను తెలియపరచాలంట. వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మనం అది రాయాలంట, గిఫ్ట్ డీడ్ రాయాలంట, అట్లాగే సేల్ అగ్రిమెంట్ రాయాలంట. డబ్బులు ఎవరికైనా అప్పిస్తే మనము కోర్టులో దావా వేసి డిగ్రీ పొందుతాము, ఆ డిగ్రీని అమలుపరచాలంటే టీఆర్ఓ దగ్గర సర్టిఫికేట్ తీసుకోవాలంట. అంటే ప్రతిదీ కూడా వాళ్ళ కనుసన్నలో మనం చెయ్యాలి. వాళ్ళ కనుసన్నలు చేసి వాళ్ళకి మన ఆస్తి వివరాలు ఇచ్చి వాళ్ళు ఒప్పుకుంటే, వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తే మనం ముందుకెళ్ళాలని చెప్పి చెబుతున్నారు. ఈవెన్ కోర్టులో ఏదన్నా కేసు ఇప్పటివరకు పెండింగ్లో కనుక ఉన్నట్లయితే వాటికి కూడా టీఆర్ఓకి సకాలంలో తెలియపరిచి టీఆర్ఓ దగ్గర పర్మిషన్ సర్టిఫికేట్ తీసుకొని అప్పుడు మాత్రమే కోర్టులో ముందుకెళ్ళాలంట. లేకపోతే కోర్టుల ప్రొసీడింగ్స్ని స్వీకరించమంట, ముందుకు తీసుకెళ్ళమంట. ఇట్లాంటి దారుణమైన మరి ఎంత అన్యాయమైన అనైతికమైన చట్టాన్ని తీసుకొచ్చారు వీళ్ళు. ఈ చట్టం ఈ రకంగా తీసుకొస్తున్నారు, సామాన్య ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. మేము చేసేది మా ఒక్కరి కోసం కాదు, ప్రజల కోసం. ఇది అందరూ కూడా గమనించవలసిన కోరుచున్నాను.
Thank you sir. చాలా చక్కగా మరి చట్టం వల్ల కలిగేటువంటి నష్టాల గురించి, ప్రజలు ఏ విధంగా నష్టపోతారు, వారి ఆస్తులకు భద్రత ఏ విధంగా లేకుండా పోతుంది అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు మద్ది మల్లికార్జున గారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో సీనియర్ న్యాయవాది ఇందుపల్లి రాజారావు గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
హాయ్, అవునమ్మా, happy new year to you.
Indupalli Rajaram. మీరు మాట్లాడతారుగా, తర్వాత మీరు, తర్వాత వీళ్ళు గెస్ట్లు ఇద్దరు మాట్లాడతారు. ముందు.
మీరు చేసిన బుక్ ఇదేనా? మీరు బుక్ కాపీ ఇచ్చారు ఇదేనా? కాదు కదా, మీరు ఒక రోజు బుక్ కాపీ ఇచ్చారుగా నాకు, ఇదేనా?
మరి ఈరోజు దీక్షా శిబిరాన్ని మరి సందర్శించి మనకి సపోర్ట్ చేసి ఈ అనైతికమైన చట్టాన్ని ప్రజల్లోకి ముందు తీసుకోవడానికి వచ్చిన నాదెండ్ల మనోహర్ గారు, మాజీ స్పీకర్ గారికి, అలాగే వేదిక పై నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు. మరి గత 4 వారాల నుంచి కూడా మనం మీడియా వాళ్ళు గారు అందరం కూడా ఈ విషయాన్ని చర్చించుకుంటూనే ఉన్నాం. మరి ఇది చట్టం ప్రజలకు అన్యాయం చేసేది, ప్రజల యొక్క హక్కులను హరించేదని చెప్పేసేది మనం పదే పదే మా వాపోతున్నాం. కాబట్టి కూడా ప్రభుత్వం ఎటువంటి చర్య కానీ ఎటువంటి ఆలోచన కానీ చేసినట్టుగా కనపట్టలేదు. కాబట్టి పెద్దలు వచ్చిన వారితో సహా మనం మొన్న కూడా ఎమ్మెల్యే గారికి కూడా మనం వినతి పత్రం సమర్పించున్నాం. మరి మీడియా వాళ్ళు కానీ ఇట్లాగే పొలిటికల్ అఫీషియల్స్ కానీ పొలిటికల్ పెద్దలు కానీ దీని మీద ఖచ్చితమైన ఒక యాజిటేషన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
షూర్.
ఖచ్చితంగా ఇలాంటి చట్టాలు రద్దు చేయాలంటే ప్రజా పోరాటాలు అవసరం. ఈ ప్రజా పోరాటాలు, ప్రజా సంఘాలు, అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేధావులు కూడా మీరు ఇలాగ స్పందిస్తే ఖచ్చితంగా మీ పాత్రను మీరు కనుక ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే దీనికి బలమైన మాకు ఒక ఆయుధం దొరుకుతుంది. దాని ద్వారా మేము మరింత ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది తెలియజేసుకుంటూ గౌరవనీయులు పెద్దలు గాది వెంకటేశ్వరరావు గారు న్యాయవాది గుంటూరు నుంచి వచ్చారు. వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
న్యాయవాదికే పరిమితం చేసావా?
జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు.
ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అవగాహన లేకుండా ఒక యాక్ట్ని ప్రజల మీద రుద్దాలనే ఒక ఆలోచనతో ఎలాంటి చర్చ లేకుండా ఎమినెన్స్తో దాని మీద ఉన్నటువంటి లాభ నష్టాల గురించి ఆలోచించకుండా.